Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో ఏంటి అంటే మీ person next actions ఏంటి అనేవి చూద్దాం, ఓకేనా? సో ఈ person ఎవరైనా అయి ఉండొచ్చు అండి, మీ పార్ట్నరే అయి ఉండొచ్చు, మీ రొమాంటిక్ person అయి ఉండొచ్చు, మీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, మీ కలీగ్ అయి ఉండొచ్చు, లేకపోతే మీ ఫ్యామిలీ person అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. సో మీరు ఏ person అయితే ఇమాజిన్ చేసుకొని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ person next actions ఏంటి మీ వైపు అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి కలెక్టివ్ రీడింగ్. సో ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకే తీసుకోండి. అట్లీస్ట్ 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో అని, లేదు అంటే ఇది మీ రీడింగ్ కాదు, మీరు రీడింగ్ స్కిప్ చేసేయచ్చు. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఒకవేళ మీకు ఈ వీడియో రెజనేట్ అవుతుంది అంటేనే తీసుకోండి, లేకపోతే కనుక తీసుకోవద్దు, ఓకే? అండ్ అలాగే పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం వీడియో వాచ్ చేస్తుంటే వాళ్ళందరికీ welcome to the channel. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much for your support. And మీరు చాలా చాలా మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారు. I'm really really happy. మీకు వీడియో రెజనేట్ అవుతుంది అని చెప్పి కమెంట్స్లో చెప్తున్నారు. అండ్ అలాగే పర్సనల్ రీడింగ్స్కి వచ్చి కూడా నాకు చాలామంది షేర్ చేసుకుంటున్నారు, మీ వీడియోస్ ఫాలో అవుతున్నాము, మీరు చెప్పే గైడెన్స్ ఫాలో అవుతున్నాము అంటున్నారు. I'm really happy for that. Guidance follow అవ్వడం వల్ల మీకు ఒక డెఫినెట్గా పాజిటివిటీ అనేది మీ లైఫ్లో వస్తుంది. సో అది ఫాలో అవుతున్నామని కూడా నాకు చెప్తున్నారు. అండ్ అలాగే కొంతమంది అయితే పర్సనల్ రీడింగ్స్ తీసుకున్నాక వాళ్ళ లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్ని కూడా నాతో షేర్ చేసుకున్నారనమాట. That's really really sweet of you అండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు కూడా. సో మీకు పాజిటివిటీ అనేది మీ లైఫ్లోకి వస్తుంది అంటే అంతకన్నా మంచి విషయం ఇంకోటి లేదు. So I'm really happy for that. Thank you so much for sharing your experiences. And చాలామంది పర్సనల్ రీడింగ్స్కి కాంటాక్ట్ అవుతున్నారండి. నేను యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళకి పర్సనల్ రీడింగ్స్ ఇస్తున్నాను, ఎవరికి కూడా డిలే చేయట్లేదు. Because మీరు ఎంతో లైక్ ఆశతోటి తెలుసుకోవాలి, మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు అని చెప్పి తెలుసుకోవాలని కాంటాక్ట్ చేస్తారు. సో అది నేను అర్థం చేసుకొని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీకు త్వరగా రీడింగ్ ఇస్తున్నాను. అండ్ I hope నేను చెప్పే రీడింగ్స్ మీకు ఎంతవరకు రెజనేట్ అయ్యి మీ లైఫ్లో పాజిటివిటీ వస్తుంది అని తెలిసాక నాకు ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. And that's really really great of you మీరు షేర్ చేసుకుంటున్నందుకు. అండ్ యా, అదనమాట. అండ్ మీకు ఎలా రెజనేట్ అవుతున్నాయని కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్తున్నారు. That is so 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 sweet of you అండి. చాలా చాలా మంచి మంచి మెసేజ్ పెడుతున్నారు, కమెంట్స్ పెడుతున్నారు. Thanks a lot for that. And చూద్దాం, ఇంకా ఫ్యూచర్లో చాలా చాలా మంచి వీడియోస్ చేస్తాను మీకోసము.
అండ్ ఇంకా మీకేమైనా రీడింగ్స్ వల్ల కొంచెమే ఇన్ఫర్మేషన్ ఉంది, నాకు పర్సనల్గా నాకు ఏమైనా రీడింగ్ కావాలి అనుకుంటే కనుక పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. డెఫినెట్గా అది మీకు లైఫ్లో యూజ్ అవుతుంది. సో that లైఫ్లో మీరు పాజిటివిటీని గెయిన్ చేసుకున్న వాళ్ళు అవుతారు, ఓకేనా? And personal readings are paid readings, free readings అయితే కాదు. సో అది ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి, because చాలా చాలా మంది పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటున్నారండి. సో దానికే టైం ఉండట్లేదు. సో అనవసరంగా మీరు పర్సనల్ రీడింగ్స్కి ఇంట్రెస్ట్ లేకుండా ప్రైస్ కనుక్కొని సైలెంట్గా ఉండిపోయి అలా చేయకండి, ఎందుకంటే చాలామంది అలా చేస్తున్నారు, ప్రైస్ చెప్పగానే వదిలేస్తున్నారు. That's okay, that's your wish. ఇక్కడ ఎవరు ఫోర్స్ చేయట్లేదు. సో మీకు ఓకే అనుకుంటేనే మీరు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? లేదు అంటే లేదు. అండ్ ఆ టైంలో నేను ఇంకొక పర్సనల్ రీడింగ్స్ వేరే వాళ్ళకి ఇస్తాను. సో అదనమాట, అందుకని చెప్తున్నాను. So time is very precious to everyone. So ఎవరి టైంని కూడా మీరు వేస్ట్ చేయకండి. నా సబ్స్క్రైబర్స్ ఎవరు కూడా అలా చేయట్లేదు. వాళ్ళకి రీడింగ్ కావాలి అంటే ఒక చిన్న మెసేజ్ పెడుతున్నారు, నేను వాళ్ళకి రిప్లై ఇవ్వగానే వెంటనే రీడింగ్ బుక్ చేసుకుంటున్నారు. So sweet of them. So నా సబ్స్క్రైబర్స్ ఎవరు కూడా అలా చేయట్లేదు. బట్ కొంతమంది ఉన్నారు, కొంతమంది కావాలని టైం పాస్ చేస్తున్నారు. అంటే లైక్ ఫ్రీగా ఒక నెంబర్ వచ్చింది అన్నట్టు కూడా కొంతమంది బిహేవ్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళని అయితే నేను బ్లాక్ చేస్తున్నాను. So don't do that, అలాంటి థింగ్స్ అన్నీ చేయొద్దు, మీకే మంచిది కాదు, ఓకేనా? సో పాజిటివ్గా ఉండండి, ఎవరి లైఫ్ని డిస్టర్బ్ చేయొద్దు, పాజిటివ్గా ఉండండి. మీకు నిజంగా యూనివర్స్ మీద బిలీఫ్స్ ఉన్నాయి, యూనివర్స్ కరెక్ట్ చెప్తారు అనుకుంటేనే పర్సనల్ రీడింగ్స్కి రండి, లేకపోతే రావద్దు, ఓకేనా? సో అదనమాట నేను ఈరోజు మీకు చెప్పాలి అనుకున్న విషయాలు. అండ్ మీరు ఏమనుకుంటున్నారో కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలా పాజిటివ్గా ఉంటారు, పాజిటివ్ మెసేజ్ పెడతారు. అండ్ రీడింగ్స్ కోసం ఒక్కసారి మెసేజ్ చేస్తే డెఫినెట్గా వాళ్ళు రీడింగ్స్ తీసుకోవడానికే చేస్తారు. ఎవ్వరు కూడా ఫేక్ చేయరు, ఫేక్ పీపుల్ ఎవ్వరు లేరు నా సబ్స్క్రైబర్స్. ఎందుకంటే నా దగ్గర ఇప్పటికీ చాలామంది రీడింగ్స్ తీసుకున్నారు. ఆల్మోస్ట్ నా దగ్గర నాకున్న సబ్స్క్రైబర్స్ కౌంట్లో ఆల్మోస్ట్ ఒక 80% నా దగ్గర పర్సనల్ రీడింగ్స్ తీసుకున్న వాళ్ళే. సో అందుకని నేను చెప్తున్నాను. అండ్ సో ఇలా టైంపాస్ చేసే వాళ్ళకి నేను చెప్పాలనుకుంది ఇదే, don't waste my time and your time also, okay? So దానివల్ల ఇంకొకళ్ళ పర్సనల్ రీడింగ్స్ నేను చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఒకసారి మెసేజ్ చేసే ముందు ఆలోచించుకొని చేయండి, ఓకేనా? సో అదండి నేను చెప్పాలనుకున్న విషయాలు. అండ్ మనం క్విక్గా రీడింగ్లోకి వెళ్ళిపోదాము. So universe please tell me what are the collective partners next actions towards them. So వాళ్ళ నెక్స్ట్ యాక్షన్స్ చెప్పండి యూనివర్స్, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి ప్లీజ్ చెప్పండి యూనివర్స్. అండ్ మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ని ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. జస్ట్ విజువలైజ్ చేసుకోవడం వల్ల ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి, ఓకేనా? So universe please tell me what are the next actions of my collective partners towards them.
The High Priestess, the Fool, Eight of Wands, King of Pentacles, Three of Pentacles, Ten of Pentacles, Justice, Queen of Cups, Two of Cups, and the Star, the Hermit. Okay. So ఇక్కడ ఏంటి అంటే మీ person next action ఏంటి అంటే డెఫినెట్గా మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు అండ్ కమ్యూనికేట్ చేస్తారు కూడా. మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. Because తను చాలా ఇంట్యూటివ్ person. తనకి తన ఇంట్యూషన్ చెప్తుంది మీతో ఒక న్యూ బిగినింగ్ చేయమని చెప్పి, అండ్ అలాగే న్యూ కమ్యూనికేషన్ తీసుకోమని చెప్పి, అండ్ అలాగే ఆ పర్సన్ మిమ్మల్ని కూడా చాలా ఇంట్యూటివ్ పర్సన్ అని అనుకుంటున్నారు. అండ్ తను ఈ రిలేషన్షిప్లో ఒక రిస్క్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. Because తనకు ఒక స్టెబిలిటీ కావాలి, మీతోటి మీ రిలేషన్షిప్లో ఒక స్టెబిలిటీ కావాలి. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటి అంటే ఒకవేళ మీరు అంటే నాకు ఇక్కడ ఎక్కువ పెంటికల్స్ ఎనర్జీ వస్తుంది. సో that means మీరు ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తుండొచ్చు, మీరు కొలీగ్స్ అయి ఉండొచ్చు, లేదు అంటే ఒక బిజినెస్ పార్ట్నర్స్ అయి ఉండొచ్చు, లేదు అంటే ఒక సేమ్ ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. లైక్ మీ ఇద్దరికి మధ్య ఒక మనీ కైండ్ ఆఫ్ రిలేషన్ అయితే ఉండుంటుంది. సో అలా ఉన్న వాళ్ళకైతే ఏంటి అంటే మీ వేరే కలీగ్స్ ఉంటారు కదా, వేరే కోవర్కర్స్ ఉంటారు కదా, సో వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారనమాట మీ గురించి. అంటే లైక్ ఎలాంటి స్టెప్ తీసుకుంటే రిలేషన్షిప్లో గ్రోత్ వస్తుంది అంటే మీతో ఒక కమ్యూనికేషన్ చేయాలని తనకి చాలా ఉంది. సో ఆ కమ్యూనికేషన్ ఎలా స్టార్ట్ చేయాలి అండ్ అలాగే తనకి మీరంటే చాలా చాలా ప్రేమ, చాలా ఇష్టం మీరంటే తనకి. అండ్ ఎలా అయినా ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, ఈ రిలేషన్షిప్కి ఒక జస్టిస్ తేవాలి అని చెప్పి తను అనుకుంటున్నారు. Because తనకి మీరంటే చాలా చాలా ఇష్టం. మీరు ఒక మదర్లీ నేచర్, ఒక మదర్గా మిమ్మల్ని ట్రీట్ చేస్తున్నారు. మదర్గా అంటే మీరుండే విధానం అనమాట. మీరు లైక్ చాలా మదర్లీ నేచర్ అయి ఉండొచ్చు. అంటే ఒక చిన్న పిల్లవాడిని మదర్ ఎలా అయితే చాలా ఆప్యాయంగా చూసుకుంటారో మీరు అలా చూసుకుంటారు ఆ పర్సన్ని కానీ మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళని కానీ మీరు చాలా చాలా ఆప్యాయంగా చూసుకుంటారు. సో ఆ క్వాలిటీ మీ పర్సన్కి చాలా చాలా ఇష్టం అనమాట. అంటే మీ దగ్గర ఉంటే ఒక మదర్ దగ్గర ఒక పిల్లవాడు ఎంత సేఫ్టీగా ఫీల్ అవుతారో అలా ఆ పర్సన్ మీ దగ్గర ఉంటే అంత సేఫ్టీగా ఫీల్ అవుతారనమాట. సో అందుకనే ఆ పర్సన్కి మీకు దూరంగా ఉండలేకపోతున్నారు. అంటే లైక్ ఎలా అయినా ఈ రిలేషన్షిప్లో గ్రోత్ తీసుకురావాలి అండ్ సక్సెస్ చేయాలి, తన లవ్ని వచ్చి మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అనుకుంటున్నారు. Because తను ఒక సోల్మేట్ బాండింగ్ ఫీల్ అవుతున్నారు మీతో.
అంటే లైక్ మీకు ఏదో పూర్వజన్మల నుంచే సంబంధం ఉంది మీ ఇద్దరికి, మీ ఇద్దరు ఆల్రెడీ సోల్మేట్ కనెక్షన్లో ఉన్నారు, మీ ఇద్దరికి లైక్ జన్మ జన్మల బంధం మీ ఇద్దరిది అనే ఒక ఫీలింగ్లో తను ఉన్నారనమాట. అండ్ ఎలా అయినా బ్యాలెన్స్ తీసుకురావాలి ఈ సిచ్యువేషన్లో అని అనుకుంటున్నారు. At the same time answers కోసం సర్చ్ చేస్తున్నారనమాట తను. అంటే తనకి కమ్యూనికేషన్ తీసుకోవాలని ఉంది, ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, గ్రోత్ తీసుకురావాలని ఉంది, ఒక డెసిషన్ తీసుకోవాలి, బ్యాలెన్స్ తీసుకురావాలని ఉంది, అండ్ ఎలా అయినా ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, తన లవ్ ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది. అట్ the same time ఎలా చేయాలి, ఏం చేస్తే తను అనుకున్నవన్నీ జరుగుతాయి అని చెప్పి ఆన్సర్స్ కోసం వెతుకుతున్నారు అనమాట. అంటే కరెక్ట్ టైం కోసం, కరెక్ట్ సిచ్యువేషన్ కోసం ఆలోచిస్తున్నారు. అంటే కరెక్ట్ సిచ్యువేషన్, కరెక్ట్ టైం వస్తే కమ్యూనికేట్ చేద్దాము అని ఆలోచిస్తున్నారు అనమాట. సో తన నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉండబోతున్నాయంటే డెఫినెట్గా మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారు, న్యూ బిగినింగ్స్ అవుతాయి, ఒక స్టెబిలిటీ వస్తుంది మీ రిలేషన్షిప్లో. Because మీరంటే తనకి చాలా రెస్పెక్ట్. ఒక మదర్కి ఒక పిల్లవాడు ఎంత రెస్పెక్ట్ ఇస్తారో, ఎంత ప్రేమ చేస్తారో, ఎంత ప్రేమిస్తారో తన మదర్ని, అలా తను మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. అంత ఏమంటారు, అంత రెస్పెక్ట్ చేస్తున్నారు అనమాట మిమ్మల్ని. సో అందుకని తనకి ఏంటి అంటే బ్యాలెన్స్ తీసుకురావాలి ఈ సిచ్యువేషన్లో, ఓవరాల్గా ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి అని అయితే తను అనుకుంటున్నారు. ఓకేనా? సో ఇదొచ్చేసి తన నెక్స్ట్ యాక్షన్స్ ఇలా ఉండబోతున్నాయి. ఓకే, సో ఇక్కడ ఏంటి అంటే మ్యాక్సిమం కమ్యూనికేషన్ నాకు ఎక్కువగా అనిపిస్తుంది. అండ్ అలాగే ఒక వేరే పర్సన్ నుంచి గైడెన్స్ తీసుకోవడము అలా చేస్తున్నారు. సో ఓవరాల్గా బ్యాలెన్స్ తీసుకురావాలి అని అయితే తను అనుకుంటున్నారు. అండ్ చూద్దాం మరి యూనివర్స్ నుంచి మీ గైడెన్స్ ఏంటో. Universe, please tell me what is the guidance for my collective in this situation. What is the guidance for my collectives in this situation? Universe, please tell me what is the guidance for my collective in this situation. What is the guidance for my collective in this situation? Seven of Wands, King of Wands, Six of Cups and the Moon. Okay, so ఇక్కడ మీకు గైడెన్స్ ఏంటి అంటే, మీరు ఏదైనా పాస్ట్లో డిస్టర్బెన్సెస్ ఉన్నాయి మీ మధ్యలో అనుకుంటే అవన్నీ అక్కడే వదిలేసి వాక్ అవే చేయండి అని యూనివర్స్ చెప్తున్నారు. అంటే లైక్ మీరు ఫ్యూచర్ కోసం ఒక స్టెప్ ముందుకు వెయ్యాలి అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. Because మీరు కనుక ఫ్యూచర్ అంటే లైక్ పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ని మీరు రీకాల్ చేసుకుంటూ అక్కడే ఉండిపోయి దానికే వాల్ పెట్టేస్తే, ఫ్యూచర్ వెళ్ళకుండా మీరు అక్కడే వాల్ పెట్టేస్తే మీరు అక్కడే ఉండిపోతారు. Because మీకు లాంగ్ టర్మ్ ఇవ్వాలి అని యూనివర్స్ అనుకుంటున్నారు. సో లాంగ్ టర్మ్ గురించి ఆలోచించండి. ఇప్పుడు ఏదైతే డిప్రెషన్లో ఉన్నారో, ఇప్పుడు ఏదైతే సాడ్నెస్లో ఉన్నారో, ఇప్పుడు ఏదైతే కన్ఫ్యూజన్ మోడ్లో ఉన్నారో అవన్నీ పక్కన పెట్టేసి మీరు బయటికి రండి. ఒక ఫ్యూచర్ కోసం ఒక మంచి స్టెప్ తీసుకోవడానికి ట్రై చేయండి అని అంటున్నారు. సో that మీకు కొన్ని ట్రూత్స్ తెలుస్తాయి, మీ లైఫ్ పాత్ అనేది మీకు అర్థమవుతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. సో ఇక్కడ ఓవరాల్గా ఏంటి అంటే మీరు పాస్ట్ను వదిలేసి ఫ్యూచర్ కోసం ఒక స్టెప్ ముందుకు వేయమని చెప్తున్నారు. సో that మీకు లాంగ్ టర్మ్ స్టెబిలిటీ వస్తుంది అండ్ మీకు కొన్ని ట్రూత్స్ తెలుస్తాయి, మీ లైఫ్కి సంబంధించిన కొన్ని ట్రూత్స్ అర్థమవుతాయి. సో పాస్ట్ని అక్కడే వదిలేసి దానికి అక్కడే వాల్ పెట్టేసి ఫ్యూచర్ కోసం మీరు ప్లాన్ చేయండి అని అంటున్నారు. ఓకేనా? సో అదనమాట యూనివర్స్ గైడెన్స్. ఇంకా ఏంజిల్స్ మెసేజ్ కూడా చూద్దాము మీకు ఈ సిచ్యువేషన్లో. So angels, please give me the message for my collective. Me message చెప్పండి ఏంజిల్స్ మా కలెక్టివ్స్కి. కరెంట్ సిచ్యువేషన్లో మీ మెసేజ్ చెప్పండి ఏంజిల్స్. రీకన్సిడర్. సి, ఏదైనా సిచ్యువేషన్లో మీరు కన్ఫ్యూజ్డ్ మోడ్లో ఉన్నారు, ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటే రీకన్సిడర్, ఒక్కసారి రీకన్సిడర్ చేయండి సిచ్యువేషన్ని. అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. If in case me person నుంచి మీకు ఏదైనా ఒక క్లారిటీ రావాలి అనుకుంటే తను చెప్పేది వినండి, తను చెప్పేది రీకన్సిడర్ చేయండి, ఒకసారి రీఅనలైజ్ చేయండి. రీఅనలైజ్ చేస్తే కనుక మీకు ఒక క్లారిటీ వస్తుంది. Because universe చెప్పింది కూడా అంతే, మీకు ఒక ట్రూత్ తెలియబోతుంది. సో అది ఏమైనా కూడా మీ పార్ట్నర్ మీకు చెప్పే విషయాలు ఏదైతే ఉన్నాయో అది రీకన్సిడర్ చేయండి. Because me partner నుంచి నేను కమ్యూనికేషన్ చూస్తున్నాను. సో కమ్యూనికేషన్ వచ్చినప్పుడు మీరు క్విక్గా ఒక డెసిషన్ తీసుకోకుండా తను చెప్పేది విని రీకన్సిడర్ చేయండి. తను ఏం చెప్తున్నారో అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. సో that మీకు పాజిటివ్గా అవుట్కమ్ అనేది వస్తుంది. ఓకేనా? సో అదనమాట మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజ్. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? So that's all for this video. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then, thank you, take care, bye and నమస్తే.